దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. మన రక్షకుడు ప్రియ కుమారుడైన యేసుక్రీస్తు అతి శ్రేష్టమైన ఉన్నతమైన నామములో మీ అందరికీ నా యొక్క హృదయపూర్వకమైన వందనములు తెలియపరుస్తున్నాను. ఈరోజు దేవుని యొక్క వాక్యము పరిశుద్ధ గ్రంథముల నుండి 29వ కీర్తన 11వ వచనములో, యెహోవా తన ప్రజలకు బలమును అనుగ్రహించును, యెహోవా తన ప్రజలకు సమాధానం కలగజేసి వారిని ఆశీర్వదించును. ఎవరిని ఆశీర్వదిస్తాడంట? ఎవరికి బలాన్ని అనుగ్రహిస్తాడు? ఎవరికి సమాధానం అనుగ్రహిస్తాడంటే ఆయన ప్రజలకు. ఆయన ప్రజలంటే ఎవరంటే ఆయనకి ఇష్టముగా జీవిస్తూ ఆయన వాక్యానుసారంగా ఎవరు బ్రతుకుతారో, ఆయన వాక్యాన్ని శ్రద్ధగా ఆలకించి జాగ్రత్త కలిగి ఎవరు జీవిస్తారో వారిని బలపరుస్తానంటున్నాడు, సమాధానం కలగజేస్తానంటున్నాను, నేను వాళ్ళని ఆశీర్వదిస్తానంటున్నాడు. మన ఆశీర్వాదము, బలము, సమాధానము పొందుకోవాలంటే మనము దేవుని బిడ్డలుగాను, దేవుని కుమారులుగాను, దేవుని కుమార్తెలుగాను మనం జీవించినప్పుడే బలాన్ని, సమాధానాన్ని, ఆశీర్వాదం పొందుతాము. అవి పొందాలంటే నీ కార్యములు సఫలం చేసే దేవునికి, మహోన్నతునికి నువ్వు మొరపెట్టాలి. నువ్వు మొరపెట్టినప్పుడు నీ దేవుడైన యెహోవా నీ రాబడి అంతటిలోనూ, నీ చేతి పని అంతటిలోనూ నిన్ను ఆశీర్వదిస్తాడు. నీ దేవుడైన యెహోవా నీ కార్యములను, నీవు చేయి ప్రయత్నం అన్నింటిలోనూ ఆయన నిన్ను ఆశీర్వదిస్తాడు. నీవు ఆశీర్వాదం పొందుకోవాలంటే, మొదట నువ్వు బలం పొందుకోవాలంటే, సమాధానం పొందుకోవాలంటే, నువ్వు ఆశీర్వదింపబడాలంటే, నీ రాబడి ఆశీర్వదింపబడాలంటే, నీ చేతి పనులన్నీ ఆశీర్వదింపబడాలంటే, నీ ప్రయత్నం అంటే నీ కార్యం, నీ ప్రయత్నం అంటే నువ్వు ఆశీర్వదింపబడాలంటే నువ్వు దేవుని బిడ్డగా ఉండాలి. దేవుని బిడ్డగా ఉన్నప్పుడు నీ ప్రతి అవసరతను దేవునికి తెలియపరిచినప్పుడు ఎలా తెలియపరచాలంటే, ప్రార్థన విన్నపములు కృతజ్ఞత పూర్వకముగా దేవునికి తెలియపరిచినప్పుడు అప్పుడు సమస్త జ్ఞానము మించిన దేవుని సమాధానము యేసుక్రీస్తు మన హృదయములో మన తలంపులు కావిలి ఉండి నువ్వు ప్రతి అడుగు దానిని, నువ్వు తలపెట్టే దానిని, నీ కార్యములన్నిటి కూడా ఆయన సఫలం చేస్తాడు. సఫలం చేయాలంటే మహోన్నతుని దేవునికి నువ్వు మొరపెట్టాలి. నీ మొర ఆలకించిన తక్షణమే దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు, బలాన్ని అనుగ్రహిస్తాడు, సమాధానాన్ని అనుగ్రహిస్తాడు. ఆ సమాధానాన్ని, బలాన్ని నువ్వు పొందుకోవాలంటే, నీ రాబడి ఆశీర్వదింపబడాలంటే నీవు నేను దేవునికి ఇష్టంగా ఈ లోకంలో జీవించాలి. ఆయనకి అనుగుణంగా జీవించాలి, నన్ను హత్తుకొని జీవించాలి. విశ్వాసము కలిగి, స్థిర మనసు కలిగి, దేవుని యొక్క మాటకు లోబడి విధేయత కలిగి నువ్వు జీవించినప్పుడు ప్రతిదీ కూడా కానీ దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. అయితే నీవు చేయవలసినది వాక్యమునకు లోబడి ఆ వాక్యానుసారంగా జీవించినట్లయితే దేవుడు నిన్ను ఆశీర్వదించాలని, దీవించాలని, నిన్ను బలపరచాలని, సమాధానం చేయాలని ఆయన ఎదురు చూస్తున్నాడు. అట్టి కృప నీకు నాకు కలగాలంటే మనము దేవుని బిడ్డలుగా ఉండాలి, దేవుని హృదయపూర్వక ఆరాధించేవారి ఉండాలి, ఆయనలో నిలిచి ఉండాలి, ఆయనలో మనం ఫలించాలి. అప్పుడే దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడని ఈ వాక్యము ద్వారా నేను మీకు తెలియపరుస్తున్నాను. దేవుడు ఈ వాక్యమును దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన. మహాగణుడు, మహోన్నతుడు యేసయ్యా, నీకే స్తుతి స్తోత్రములు చెల్లిస్తున్నాను. ఈ దినాన్ని మాకు అనుగ్రహించిన విధానం బట్టి నీకే స్తోత్రములు. ఆశీర్వదించండి, దీవించండి, నీ కృప నడిపించండి. నీకు బలాన్ని అనుగ్రహిస్తాను, సమాధానాన్ని అనుగ్రహిస్తాను, నేను ఆశీర్వదిస్తాను, నీ రాబడినంత నేను ఆశీర్వదిస్తాను, నీవు చేయ ప్రతి పనిలో నన్ను, ప్రతి కార్యంలో నేను ఆశీర్వదిస్తాను అని చెప్పిన దేవా, నీకే స్తుతి స్తోత్రములు. ఆ ఆశీర్వాదం పొందుకోవాలంటే నీకు ఇష్టలుగాను నీకు బిడ్డలుగాను మేము ఉండేదానికి సాయం చేయమని ప్రార్థిస్తున్నాను. ప్రతి అవసరతను తీర్చాలంటే ప్రార్థించమని చెప్పిన విధానం బట్టి నీకే స్తోత్రములు చెల్లిస్తూ నీ కృప వర్ధిల్లింప చేయమని, ఈ వాక్యం వింటున్న ప్రతి బిడ్డను ఆశీర్వాదకరమైన దీవెనకరముగాను ఉండేలాగున సహాయం చేయమని, కృప నడిపించమని యేసుక్రీస్తునామమున బ్రతిమలాడి వేడుకుంటున్నాను తండ్రి.